నమస్కారం, నా పేరు Nune Suresh, గ్రాడ్యుయేట్, నల్గొండ జిల్లా. రేపు 27వ తారీఖు నాడు జరగబోయేటటువంటి MLC ఎన్నికల్లో అందరూ కూడా ఖమ్మం, నల్గొండ, వరంగల్లు జిల్లాలకు సంబంధించినటువంటి పట్టభద్రులు అందరూ కూడా తీన్మార్ మల్లన్న, ప్రజా గొంతుక అయినటువంటి తీన్మార్ మల్లన్నకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఆ యొక్క బ్యాలెట్ బాక్స్లో సీరియల్ నెంబర్ సెకండ్ ఎదురుగా తీన్మార్ మల్లన్న పేరు ఎదురుగా మరి మొట్టమొదటి ప్రాధాన్యత ఓటు 1 అని చెప్పేసి రాసి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి మరి గ్రాడ్యుయేట్స్, విద్యావంతులు, పట్టభద్రులు అందరూ కూడా వేసి గెలిపించాలని కోరుతా ఉన్నాను. ఎందుకు కోరుతా ఉన్నానంటే గత 10 సంవత్సరాల నుంచి మరి ప్రశ్నించే గలంగా ఒక ప్రజల హక్కుల కోసం, నిరుద్యోగుల సమస్యల కోసం ఎక్కడ ఎవరికి ఏ సామాన్యునికి అన్యాయం జరిగినా అందరి తరపున కొట్లాడినటువంటి నికారసైనటువంటి ఒక ప్రజా గొంతుక తీన్మార్ మల్లన్న. తీన్మార్ మల్లన్న నిరుద్యోగుల కోసం, అనేక సమస్యల కోసం మరి తన సోషల్ మీడియా ద్వారా, క్యూ న్యూస్ ద్వారా, ఒక వేదిక ద్వారా అందరినీ కూడా ప్రశ్నించి సమస్యల పరిష్కారంలో, పేదవారి సమస్యల పరిష్కారంలో కూడా ఒక ముందున్నటువంటి వ్యక్తి. ఎంతోమందికి గుండె జబ్బులు వచ్చినటువంటి వారికి తన పిల్లలకైనప్పుడు కూడా తన పిల్లలు లాంటి వాళ్ళు ఎంతోమంది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకు లక్ష లక్షలు పెట్టి గుండె జబ్బులు సంబంధించి అనేక మందికి సహాయం చేసినటువంటి వ్యక్తి తీన్మార్ మల్లన్న. తీన్మార్ మల్లన్న గత గవర్నమెంట్కు వ్యతిరేకంగా మరి ప్రశ్నించడం జరిగింది. మరి తెలంగాణ కోసం, నీళ్ళ కోసం, నిధుల కోసం, ఉద్యోగాల అవకాశాల కోసం మరి గత 50 సంవత్సరాల నుంచి పరిపాలించినటువంటి ఆంధ్ర వలస పాలకులకు వ్యతిరేకంగా పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం, నీళ్ళు, నిధులు, ఉద్యోగాల కోసం. అయినప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రంలో మన గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వం నిరుద్యోగ భృతి 3016 ఇస్తా అని చెప్పింది. ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగ భర్తీలను భర్తీ చేసి 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తా అన్నటువంటి ప్రభుత్వం మరి చేయకపోవడం వల్ల ఈ వీటన్నిటి పట్ల గతంలో ఉన్నటువంటి ప్రతిపక్ష ఎమ్మెల్యేలు అందరూ కూడా మరి అధికార పార్టీకి పోయినప్పుడు కూడా అందరినీ కూడా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ప్రతిపక్షంగా లేకుండా చేసినటువంటి తరుణంలో మరి ఒక బలమైన ప్రతిపక్షం లేనటువంటి తరుణంలో తీన్మార్ మల్లన్న క్యూన్యూస్ ఆధ్వర్యంలో మరి ప్రశ్నించే గలంగా ఎంతోమందికి యూత్కు ఇన్స్పైర్గా అయ్యి ప్రశ్నించేటటువంటి తత్వాన్ని ఒక ప్రజాగలంగా మరి ఉండడం జరిగింది. నిరుద్యోగుల కోసం, మరి నిరుద్యోగుల సమస్యల కోసం కావచ్చు, కొత్త రిక్రూట్మెంట్ కావచ్చు, వీటన్నిటిపైన కులంకషగా మాట్లాడడం జరిగింది. కాబట్టి వీటన్నిటి కూడా ఉన్నది. గత ప్రభుత్వం కూడా మరి ఉద్యోగాలు లేకపోవడం వల్ల వేసినటువంటి ఉద్యోగాలు మరి ఆ యొక్క ఉద్యోగాలను అమ్ముకునే పద్ధతిలో అమ్ముకోవడం కూడా జరిగింది. కాబట్టి ఈ యొక్క లీకేజీలు టీఎస్పీఎస్సీ ఒక దేవాలయం లాంటి టీఎస్పీఎస్సీని కూడా గందరగోళం చేసినటువంటి పరిస్థితి ఉంది. టీఎస్పీఎస్సీలో లక్షలాది డబ్బులకు అమ్ముడు పోయి మరి నిరుద్యోగులను మరి పొట్టను కొట్టినటువంటి సమయం ఉన్నది. ఆ రోజు గవర్నమెంట్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా స్పందించలేదు. ఎంసెట్ మరి అదేవిధంగా గ్రూప్స్ సంబంధించినటువంటి టీఎస్పీసీలో పేపర్ లీకేజ్ అయినప్పుడు కూడా ఎవరు స్పందించలేదు. కాబట్టి వాటన్నిటిపైన కూలంకషంగా మరి కొట్లాడినటువంటి వ్యక్తి, వీటన్నిటి కూడా ఒక ప్రశ్నించే గొంతుగా ఉన్నాడని చెప్పేసి ఆయనను అనేక విధాలుగా జైలు పాలు చేసి కేసులు పెట్టించి మరి 74 రోజులు జైలు జీవితం కూడా గడిపిండు. ఎవరి కోసం గడిపిండు? అవినీతి చేసినందుకు గడిపిండా, లేకపోతే ఎవరన్నా మోసం చేసి గడిపిండా అనేది కూడా ఈ యొక్క తెలంగాణ సమాజం గ్రహిస్తూ ఉన్నది. గతంలో కూడా ఇండిపెండెంట్గా మొన్న జరిగినటువంటి 2021లో ఇండిపెండెంట్గా పోటీ చేసినటువంటి తీన్మార్ మల్లన్న మరి స్వల్ప మెజార్టీతోని ఒక 6,000 ఓట్ల మెజార్టీతోని మరి స్వల్ప మెజార్టీతోని మరి ఓడిపోవడం జరిగింది ఒక ఇండిపెండెంట్గా. ఇప్పుడు గతం నుంచి కొట్లాడుతున్నటువంటి మల్లన్నను చూసి ఓర్వలేక మేము కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించినందుకు తీన్మార్ మల్లన్నకు ఒక అధికార పార్టీ ప్రజాపాలన కొనసాగిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ తరపున తీన్మార్ మల్లన్నను MLC అభ్యర్థిగా వరంగల్, ఖమ్మం, నల్లగొండ జిల్లా పట్టభద్రుల MLC అభ్యర్థిగా నిలబెట్టినందుకు అందరు కూడా కొంతమంది ఓర్వలేని వాళ్ళు కూడా మరి అపోజిషన్ పార్టీ వాళ్ళు కూడా అనేకమైనటువంటి వ్యతిరేకంగా ఆయనకు వ్యతిరేకంగా పెద్ద అవినీతి పరుడు, అది చేసిండు ఇది చేసిండు అని చెప్పేసి కొత్త కొత్త వీడియోలు సృష్టిస్తూ ఉన్నారు. మీరు చేసేటటువంటి వాళ్ళు మీ యొక్క గత రాజకీయం ఏంది, గత నేపథ్యం ఏంది, మీరు అనుభవించిన తర్వాత మీరు అధికారాన్ని అనుభవించి కూడా మీరు అనుభవించక ముందుకు మీ ఆస్తులు ఎన్ని, అనుభవించిన తర్వాత ఆస్తులు ఎన్ని కూడా ప్రజలకు తేటతెల్లం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి దయచేసి విద్యావంతులారా, మీరందరూ కూడా ఈ యొక్క నల్లగొండ, వరంగల్, ఖమ్మం జిల్లాలకు సంబంధించినటువంటి పట్టభద్రులు గతంలోనే ఓడిపోయినటువంటి స్వల్ప మెజార్టీ ఓడిపోయినటువంటి తీన్మార్ మల్లన్నను మరి గెలిపించుకోవాలి. మన యొక్క ఉద్యోగాల కోసం ఒక అవగాహనగా ఉన్నటువంటి వ్యక్తిగా ఈరోజు అప్పుడే ప్రశ్నించి ఇప్పుడు ప్రభుత్వం పరంగా ఉండి మరి ఈ యొక్క నిరుద్యోగుల విషయంలో కావచ్చు, ఈ యొక్క విద్యను పరిరక్షించడం కోసం కావచ్చు, బలోపేతం కోసం కావచ్చు, ఉద్యోగాల అవకాశాల కోసం కావచ్చు, వీటన్నిటిపైన అవగాహనతోని ప్రభుత్వంతో మరి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకుపోయి అసెంబ్లీలో కానీ శాసనమండలిలో వీటన్ని చట్టసభలలో మాట్లాడి చేసేటువంటి అవగాహన ఉంది. కాబట్టి మీరు మల్లన్నకు గెలిపియండి. ఎందుకంటే పల్లా రాజేశ్వర రెడ్డిని గత 2021లోనే మరి ఆయన పోటీ చేసిండు, గెలిచిండు, 2 టైమ్స్ గెలిచిండు 2015లో కానీ మళ్ళీ తర్వాత 21లో కూడా గెలిచిండు. ఏ రోజు కూడా నిరుద్యోగ సమస్యలు మాట్లాడలేదు ఇంతవరకు. స్టిల్లు గత ప్రభుత్వము గత ప్రభుత్వం నిరుద్యోగ భృతి 3116 ఇస్తానని చెప్పినటువంటి 3116 ఇస్తున్నటువంటి గవర్నమెంట్ కనీసం ఒక నిరుద్యోగి కూడా మరి ఒక 16 రూపాయలు కూడా ఇయ్యనటువంటి పరిస్థితి. రోడ్ల మీద పోయి కోచింగ్ సెంటర్లకు పోయి మరి అమ్మనాయన చేసిన కష్టాన్ని మరి తోని ఖర్చు పెట్టుకొని హైదరాబాదు, సికింద్రాబాదు అలాంటి చాలా ప్రాంతాలలో కోచింగ్లో పోయి కూడా ఉద్యోగాల కోసం ఎదురు చూసి కూడా పెళ్ళిళ్ళు చేసుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రజాపాలన మనం తెచ్చుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో అమరవీరుల యొక్క ఆశయాలను స్ఫూర్తిగా తీసుకోవాలంటే కాంగ్రెస్ గవర్నమెంట్ అందరు కూడా ఉద్యమ స్పిరిట్తోని వచ్చినటువంటి వాళ్ళు, అనుభవజ్ఞ వాళ్ళు కూడా ఉన్నారు. మరి కాబట్టి MLC కూడా ఒక విద్యార్థి సంఘం నాయకుడు, NSUI రాష్ట్ర అధ్యక్షుడు అయినటువంటి బ్రదరు బల్మూరు వెంకట్ కూడా ఇప్పుడు MLC కూడా అయినారు. కాబట్టి విద్యాపరంగా ఈ యొక్క స్కూళ్ళు, కాలేజీలు డెవలప్మెంట్ విషయంలో కానీ, ఉద్యోగాల అవకాశాల విషయంలో కానీ ప్రభుత్వాన్ని దృష్టి తీసుకుపోయి మరి బరాబర్గా మన నిరుద్యోగులందరికీ కూడా న్యాయం చేస్తారు. మరి కాబట్టి ఈ రోజు కూడా మీరు అందరు కూడా గత పల్లా రాజేశ్వర్ రెడ్డి ఏ విధంగా మోసం చేసిండు, ఎన్ని ప్రైవేటు యూనివర్సిటీలు తెచ్చుకొని MLC అయ్యి ఏ విధంగా లబ్ధి పొందినాడు, మళ్ళీ ఎందుకు ఈ ఉప ఎన్నిక వచ్చింది కూడా మనం ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మళ్ళీ MLCగా ఉన్నప్పుడు కూడా, ఇంకా పదవి ఉన్నప్పుడు కూడా ఎమ్మెల్యేగా పోటీ చేసిండు. అంటే వీళ్ళ యొక్క రాజకీయ విధానాలు ఈ విధంగా ఉన్నాయి. కాబట్టి బరాబరిగా ప్రశ్నించే గళం ఒక్కడైనా ఒంటరిగా ఎక్కడైనా ప్రతిపక్షం లేనప్పుడే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీక హక్కుల కోసం కొట్లాడినటువంటి తీన్మార్ మల్లన్నను భారీ మెజారిటీతో పట్టభద్రులు, విజ్ఞులు, మేధావులు అందరూ కూడా ఆలోచన చేసి ఓటు వేసి గెలిపించుకోవాలి. ఆ విధంగా మన యొక్క ప్రభుత్వంలో కూడా ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగ పోస్టులు కానీ, రిక్రూట్మెంట్ కావచ్చు, మంచి విద్య ఎడ్యుకేషన్ కావచ్చు, ఆ విధంగా మనం ఒకసారి మీరు అవకాశం ఇవ్వండి, ఎవరికైనా అవకాశం ఇచ్చి చూడండి. వాళ్ళు చేయకపోతే మనం బరాబర్గా ప్రశ్నించడానికి ఈ యొక్క తెలంగాణ గడ్డలో మన అందరికీ కూడా ఒక పౌరునికి మనకు ఉన్నది. కాబట్టి దయచేసి ఈ యొక్క సారి తీన్మార్ మల్లన్నకు మీరు ఓటు వేసి గెలిపించగలరని.